నమస్తే అన్న. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎందుకంటే మాగంటి గోపినాథ్ చనిపోవడంతో అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే కాంగ్రెస్ తరపు నుంచి చిరంజీవి పోటీ చేస్తారని ఒక ప్రచారం జరుగుతుంది. ఏమంటారు, పోటీ చేస్తారా చిరంజీవి?
చిరంజీవి గారు పోటీ చేస్తే తప్పనిసరిగా గెలుస్తారు, తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
గెలుస్తారా?
అందరికీ న్యాయం జరుగుద్దని కూడా
అంటే ఇక్కడ ఆల్రెడీ నవీన్ యాదవ్, అజరుద్దీన్ ఉన్నప్పుడు బయట నుంచి చిరంజీవిని ఎందుకు తీసుకురావడం అని చాలా మంది అంటున్నారు.
అది నవీన్ యాదవ్ ఉన్నప్పుడు అది అంటే గెలవడం కష్టం. చిరంజీవి గారికి అయితే హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ తప్పనిసరిగా గెలిచే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
అది ఖచ్చితంగా గెలుస్తారు కూడా.
అటు మాగంటి ఫ్యామిలీ నుంచి కూడా మాగంటి గోపినాథ్ అన్న, వజ్రనాథ్ కావచ్చు, అలాగే భార్య ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి బీఆర్ఎస్?
వాళ్ళ తరపున కూడా అంటే వ్యక్తిపరంగా వాళ్ళ తరపున కూడా సానుభూతి ఉంటే ఉండొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ కాంగ్రెస్ ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ అంటే చిరంజీవి వచ్చినప్పుడు మారుతుంది పరిస్థితి అంటారా?
ఓకే, చిరంజీవి వస్తే మారుతుంది, మాకు తప్పనిసరిగా మార్పు అనేది వస్తుంది, మార్పు తీసుకొస్తాడు అతను. గెలిస్తే మాత్రం చాలా మారుతుంది.
సో ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ కొంతమంది అంటారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కొంతమంది, పోటీ చేయడమే బెటర్ అంటారా?
పోటీ చేస్తే అవకాశాలు చాలా బెటర్ఫుల్ అవకాశాలు ఉంటుంది. చేస్తే మాత్రం తప్పనిసరిగా మార్పు హండ్రెడ్ వన్ పర్సెంట్ మార్పు వస్తుంది.
ఓకే, తెలంగాణలో ఎట్లుంది పాలన ఓవరాల్గా?
ప్రస్తుతం పర్వాలేదు, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పాలన పర్వాలేదు. బి బీఆర్ఎస్ కంటే ముందు ఇప్పటికైనా దాని మా మార్పు ఉన్నది పర్వాలేదు పర్వాలేదు.
సో ఎన్ని మార్పులు జరిగినా కూడా కృష్ణానగర్లో వాటర్ పారుతూనే ఉన్నాయి వర్షాకాలం వస్తే, దీనికి శాశ్వత పరిష్కారం లేదా?
అదే ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇంతే మారుతుంది. కానీ నిన్న అమీర్పేటకు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు వచ్చారు. దాన్ని పరిస్థితి అమీర్పేట ఇక్కడి నుంచి పోయే వాటర్ అంతా అమీర్పేట ఫ్లో అవుతుంది, జూబ్లీ నుంచి కానీ ఇక బంజారా హిల్స్ నుంచి.
ఓకే.
కాబట్టి అమీర్పేటను నిన్న సందర్శించాడు. దాని పరిష్కార మార్గం అనేది తొందరనే ఏర్పడుతుంది, చూస్తారు. అయితే ఈ ఈ ప్రభుత్వాలు మాత్రం ఈ వాటర్ అనేది నిర్మూలన జరుగుతుంది, వాటర్ ఫ్లో అనేది ఉండదు. అయితే పోతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం నిన్న ఇచ్చిన హామీ ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన. Thank you.